అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారి సబ్ జూనియర్ విభాగం గిత్తలు పత్తిపాడులో మొదటి బహుమతి సాధించినటువంటి జత అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత. పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి సబ్ జూనియర్ విభాగానికి వచ్చినటువంటి అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారి సబ్ జూనియర్ విభాగం గిత్తలు. అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత.